ఓం నమో నారాయణాయ. ధనుర్మాసపు పావన వేళలో గోదాదేవి మనల్ని మరోసారి భక్తి మార్గంలో నడిపిస్తోంది. తిరుప్పావై 14వ పాసురంలో భక్తుల ఐక్యత, శరణాగతి, శ్రీకృష్ణుని కృప పొందడానికి అవసరమైన సద్భావనలను ఎంతో మధురంగా బోధిస్తోంది. అహంకారాన్ని విడిచిపెట్టి భగవంతుని నామస్మరణతో మన జీవితాన్ని పవిత్రం చేసుకునే అద్భుత సందేశమే ఈ పాసురం. గోదాదేవి పలుకులను మన హృదయాల్లో నిలుపుకొని శ్రీమన్నారాయణుని కృపను పొందుదాం రండి. తిరుప్పావై 14వ పాశురం. ఆండాల్ తిరువడిగళే శరణం. உங்கள் புழக்கடை தோட்டத்து வாவியுள் செங்களு நீர்வாய் நெகிழந்து அம்பல்வாய் கூம்பினகான் செங்கல் பொடிக்கூரை வெண்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கிடுவான் போகின்றார் எங்களை முன்னம் எழுப்புவான் வாய் பேசும் நங்காய் எழுந்திராய் நாணாதாய் நாவுடையாய் செங்கொடு செக்கரமேந்தும் தடக்கையன் பங்கயக்கண்ணானை పాడేలోరెంబావాయ్. ఈ పాసురంలో తానే అందరికంటే ముందుగా మేలుకొని మిగిలిన వారిని కూడా లేపుతానని చెప్పిన ఒక గోపికను నిద్రలేపుతుంది గోదాదేవి. ఓ గోపికమ్మ, తెల్లవారిపోయింది చూడు. నీ పెరటి తోటలో దిగుడు బావిలోని ఎర్రని తామరలు వికసించాయి. నల్ల కలువలు ముడుచుకుపోతున్నాయి. కాషాయ వస్త్రాలు ధరించి తెల్లని పలువరుస కలిగి తపోవేషంలో ఉన్న పండితులు దేవాలయాలలో భగవతారాధన కోసం కోవెల తలుపులు తీయడానికి తాళపు చెవులను తీసుకుని వెళ్తున్నారు. ఇవన్నీ ప్రాతకాలానికి సూచనలే కదా. లే, నీవే వచ్చి మమ్మల్ని నిద్రలేపుతానని మాట ఇచ్చావు కదా, మర్చిపోయావా? శంఖచక్రాలను ధరించినవాడు ఆజానుబాహుడు అయిన ఆ పుండరీకాక్షుని గురించి గానం చేయడానికి లేచిరా. మేము నీతో కలిసి పాడతాము. ఇలా మనమందరం కలిసి సంకీర్తనలు చేస్తే మన వ్రతం తప్పకుండా ఫలిస్తుంది. కాబట్టి వెంటనే మేలుకోమని గోదాదేవి ఈ పాసురంలో తొమ్మిదవ గోపికను నిద్రలేపుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగిలిన పాసురాలను వాటి అర్థాలను తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. నమస్కారం.